అందరికీ నమస్తే అండి. భూమి మీద అత్యంత అదృష్టవంతుణ్ణి నేనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. విగ్రహ తయారీ కోసం 6 నెలలు మౌన దీక్ష. అయోధ్యారాముని విగ్రహశిల్పి arun Yogiraj కర్ణాటకకు చెందినవారు. ఆయన గతంలో కేదార్నాథ్లోని శంకరాచార్యుల విగ్రహం, ఢిల్లీలోని సుభాష్ చంద్రబోస్ విగ్రహాలను రూపొందించారు. ఈ క్రమంలో అయోధ్యలో ప్రతిష్ఠించిన బాలరాముని విగ్రహాన్ని తీర్చిదిద్దే సమయంలో తన కుటుంబంతో 6 నెలలు మాట్లాడకుండా మౌనదీక్ష చేశారు. కనీసం మొబైల్ కూడా ఉపయోగించలేదు. బ్రహ్మచర్యం పాటించారు. ఒక పూట మాత్రమే భుజించేవారు. ప్రతిరోజు 3 పూటల స్వామివారికి పూజా కార్యక్రమాలు చేసేవారు. రోజుకి 1008 సార్లు శ్రీరామనామం పఠించేవారట. ఎంతో నియమనిష్టలతో బాలరాముని విగ్రహాన్ని arun Yogiraj చెక్కారట. బాలరాముని నిలువెత్తు రూపమే ఈ విగ్రహం. arun Yogiraj శిల్పాన్ని చెక్కుతున్నప్పుడు శ్రీరాముడు ఒక పరీక్ష పెట్టారట. బాలరాముని విగ్రహాన్ని చెక్కుతున్న సమయంలో ఒక చిన్న రాయి యోగిరాజ్ కళ్ళల్లో గుచ్చుకుందట. అయినా ఆయన ఏమాత్రం తన పనిని ఆపకుండా పూర్తిగా ఆ విగ్రహాన్ని చెక్కే పనిలో నిమగ్నమై ఉన్నారట. స్వామివారి మీద నిమగ్నమైన ఆయన ఆ పనిని పూర్తి చేశారు. శిల్పి arun Yogiraj గురించి అందరూ ఇప్పుడు చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. ఎంతో అదృష్టవంతుడివి నువ్వు అని. దానికి arun Yogiraj ఏమంటున్నారో తెలుసా? స్వామి కార్యానికి నేను ఒక ఉడతని అని అన్నారట. హ్యాట్సాఫ్ టు arun Yogiraj. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Thank you for watching. అందరికీ నమస్తే అండి.